సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో వైసీపీ పార్టీని గెలిపించాలని దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ లో సీఎం వైఎస్ జగన్ నాయకత్వంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమమే లక్ష్యంగా అనేక పథకాలు ప్రవేశపెట్టారని, మళ్లీ వైఎస్ జగన్ ఆశీర్వదించాలని ధర్మవరం శాసనసభ్యుడు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అన్నారు. ధర్మవరంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి చేరారు. ఈ సందర్భంగా కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ ధర్మవరంలో తనని మళ్లీ గెలిపించాలని ఓటర్లను కోరారు. కరోనాలో వైసీపీ ప్రభుత్వం ప్రజలకు అండగా నిలబడింది. వైసీపీ పెట్టిన వాలంటీర్ వ్యవస్థ గొప్ప వ్యవస్థ అని కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అన్నారు.
ఇంటింటికి మనం మాస్కులు కట్టుకోవాల్సి వచ్చింది. మాట్లాడేటప్పుడు అని మాట్లాడతాడు అందరితో, అవును చెప్పేది వినపడదు. అంతటి కష్టంలో కూడా మన కుటుంబ సభ్యులు, మన రక్త సంబంధికులు, మన తోడబుట్టిన వాడు కూడా మనకు తోడు రాని సందర్భంలో కూడా నేను మీకేమీ ఇబ్బంది జరగకూడదు అని చెప్పేసి మన ఇంటింటికి వచ్చేవాడు ఎవడైనా ఉన్నాడు అంటే అది వైఎస్ఆర్ మొదలుపెట్టిన వాలంటీరే మన ఇంటికి రావడం జరిగింది. మీ ఇంటికి వాలంటీర్ వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి పెట్టించిన సచివాలయంలో ఉన్న ఏఎన్ఎం వచ్చింది. ఏమ్మా మీకు ఏ ఇబ్బంది, ఏమ్మా మీకు ఏ సమస్య ఉంది, మీకు ఎట్లా ఉంది అమ్మా అని చెప్పేసి మనకు మందులు ఇవ్వడం జరిగింది. ఒక తోడుగా నిలబడటం జరిగింది. మన స్కూల్ నడుస్తున్నాయా లేదో, మనకు ఇబ్బంది ఉందో లేదో అని తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు లేవని చెప్పలే. ఆర్థికంగా ఇబ్బంది ఏదైనా లావాదేవీ జరిగితేనే కదా డబ్బులు వచ్చేది ప్రభుత్వానికి, ఏం జరగలే. ట్యాక్సులు కట్టేవాడు కట్టలే, మరి ఎలా నడపాల ఆలోచించుకోలే. ప్రతి పేదవానికి తోడుగా ఉండాలనుకున్నాడు. స్కూల్ ఉన్నా లేకున్నా కూడా తల్లిదండ్రుల అకౌంట్లలో అమ్మఒడి వేశాడా లేదా అని చెప్పేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఆ రోజు ఆ పదహైదు వేల రూపాయలు మనకి ఎలా తోడుగా నిలబడిందో ఆలోచించుకోండి. మన మగ్గం నడుస్తుందో లేదో, మగ్గం గుంతలో మనం దిగినామో లేదో, కానీ మన నేతన్న నేస్తం అందిందా లేదా అని కూడా మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు కాలేజీ పోకున్నా కానీ మనకు జగనన్న విద్యా దీవెన, మన సంఘాలకు ఆసరా డబ్బులు ఏ విధంగా అందాయి, చేయూత డబ్బులు ఏ విధంగా అందాయి. మన కష్టం ఉన్నప్పుడే కదా మనకు సాయం చేసేవారికి మనం తోడుగా ఉండాల్సింది. ఈ రోజైతే అన్ని బాగున్నాయి, అన్ని బాగా ఎగలాడుతున్నా. ఆ రోజు ఉంటున్నాడు నీకోసం, ఆ రోజు నీకు మాట్లాడించేవాడు లేడే. ఈ రోజు ఆ రోజు ఆ ఇబ్బందుల్లో మనకు తోడుగా నిలబడేది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పేసి.
కష్టం వచ్చినప్పుడు నిలబడినప్పుడే కదా మనం రోజు దేవుని ఎందుకు పూజిస్తూ ఉంటాం? మనకి ఏ కష్టం రాకూడదు, కష్టాలుంటే అన్ని తొలగిపోవాలా, అండగా నిలబడాలి. ఆ విధంగా మనకు జగన్మోహన్ రెడ్డి గారు తోడుగా నిలబడ్డారు. ఒక పేదవాడికి తోడుగా ఉండాలి, అండగా ఉండాలి, సాయం చేయాలి అని ఒక రాజకీయ నాయకుడు మొట్టమొదటిసారిగా ఆలోచించిన సందర్భం. అప్పుడు ఎవరికైనా కానీ మీ వార్డులో కానీ మీ ఊర్లో కానీ ఎవరికైనా కానీ ఒక పది రూపాయలు అందిందంటే వాడు ఎవడైనా కానీ ఆ పార్టీ కండువా కప్పుకుంటేనే, వారి ఇంటి మీద జెండా ఉంటేనే తప్ప పథకాలు రాని సందర్భం నుంచి ఈ రోజు నువ్వు అర్హత ఉంటే చాలు, నీకు పార్టీలకు సంబంధం లే, ప్రాంతాలకు సంబంధం లే, కులాలకు సంబంధం లే, మతాలకు సంబంధం లే, ఒక్క పేదరికం అనేది ఒక కొలమానంగా మీ అకౌంట్లలో డబ్బులు పన్నాయా లేదా అని ఒక్కసారి ఆలోచించుకొని చూడండి. మీలో చాలా మంది ఓటు వేసిండొచ్చు, వేయకపోయి ఉండొచ్చు నాకు, కానీ మీ ఖాతాలలోకి ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చాయా లేదా చూసుకోండి. ఎవడైనా కానీ మా పార్టీకి సంబంధించిన నాయకుడు మీకు ఏమైనా అడ్డం పడ్డాడా లేదా అని ఆలోచించండి. ఎవడు అడ్డం పడలేదే, అందరికీ ఒక ధైర్యం. ఈడెవడైనా కానీ ఒక రూపాయి అడిగినా, ఎవడైనా కానీ లంచం అడిగినా, లేకుంటే నిలబెట్టినా, మా కేతిరెడ్డి మా ఇంటికాడికి వచ్చాడు అప్పుడు అడుగుతారా, అప్పుడు అందరికీ తెలిసిపోతాడు అని చెప్పేసి ఒక నమ్మకం. కేతిరెడ్డి వస్తాడు, కేతిరెడ్డికి చెప్తాను, అప్పుడు మీకు ఉంటుందిలే అని చెప్పేసి. ఎవడొచ్చాడు మీ దగ్గరికి? మీ ఇళ్ళ దగ్గర, మన ఇళ్ళ దగ్గరికి ఏ ఎమ్మెల్యేనా వచ్చాడా? పెళ్ళైపోయి ఇంటికి పంపించిన తర్వాత మళ్ళీ ఎప్పుడు వచ్చాడు? మన అమ్మ నాయన అయినా గారు నేను వచ్చా, మీ ఇంటింటికి తిరిగా, మీ గడప గడపకు తిరిగా, ఏమ్మా మీ సమస్య అని అడిగా, మీ పిల్లలు ఎలా చదువుతున్నారని అడిగా, మీకు ఏమైనా కష్టం ఉందా అని అడిగా, మా వాళ్ళు ఏమైనా లంచాలు అడుగుతున్నారని అడిగా, మీ పిల్లలు చదివే స్కూళ్ళు ఏ విధంగా ఉన్నాయని అడిగా, వాళ్ళ వాళ్ళకి సరైన భోజనాలు పెడుతున్నాయని అడిగా, మీ అన్నలు మీ తమ్ముళ్ళు.